హాయ్, హలో, నమస్తే, welcome to Dhamma T V. ఈరోజు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేట కేంద్రంగా వరి సాగు చేస్తున్న యువ రైతు బొచ్చు శ్రీహరి కోవూరు మౌలాలి గారు ఉన్నారు. వారి మాటల్లో అడిగి వ్యవసాయం గురించి తెలుసుకుందాం. నమస్తే బ్రదర్.
నమస్తే బ్రదర్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు? వ్యవసాయం చేయడానికి గల కారణాలు, మీరు ఎవరిని చూసి ఇన్స్పైర్ అయ్యారు? మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను టెన్త్ క్లాసే చదువుకున్నాను. నేను వ్యవసాయం మా తాత వాళ్ళ కాడ నుంచి మా నాన్న వాళ్ళ కాడ నుంచి చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వాళ్ళని చూస్తా కూడా వాళ్ళతోటి నేను రోజు చేలోకి వస్తా చూస్తా వాళ్ళని చూస్తేనే పొలంలో ఇలా చేయాలని నాకు అదొక సంతోషం, నాకు ఒక ఆప్యాయత కనిపించింది. మా నాన్న ఒకసారి వెనకనే వస్తా ఒకసారి చూస్తానే వాళ్ళు ఇలా చేస్తుంటే అలా చేస్తుంటే నాకు కూడా చేయాలన్న కోరిక, ఒక ఇంట్రెస్ట్ దాని మీద చేయాలని అనిపించింది నాకు కూడా. అప్పుడు ఏంటంటే రోజు వాళ్ళతో నేను చేలోకి వస్తా ఇలా చేస్తుంటే నేను కూడా చెయ్యాలా, అదొక ఆప్యాయత రైతులాగా నేను కూడా చేయాలనేది ఒక సంతోషం నాకు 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 మనసులో అనిపించింది. వాళ్ళని చూస్తే నేను కూడా కొంత పొలం నాకు కూడా చేసుకొని నాకు ఇచ్చారు. నేను ఒక పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి పొలం చేస్తా ఇలా కొద్ది కొద్దిగా చేస్తా డెవలప్మెంట్ అవుతా కొద్ది కొద్దిగా వ్యవసాయం గురించి బాగా తెలుసుకుంటా బాగా పండిస్తా చేస్తూ ఉన్నాను. చాలామంది తోటి రైతులు కూడా నాతో నన్ను చూసి కూడా ఇలా అడగతా చేస్తా కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ వాళ్ళకి కూడా ఇస్తా చేస్తున్నాము.
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
మేము టెన్త్ క్లాసే చదువుకున్నాను.
మీకు టెన్త్లో నాలుగు వందల యాభై వరకు వచ్చాయని విన్నాము. మరి మీరు ఫస్ట్ క్లాస్ మార్కులు సాధించి వ్యవసాయ రంగానికి ఎందుకు మక్కువ చూపారు? అందరూ అంటే చదువుకొని ఉన్నత విద్యలో ముందుకెళ్ళి సాఫ్ట్వేరు, హార్డ్వేరు ఏదో ఉద్యోగం వైపు పోకుండా వ్యవసాయ వ్యవసాయం వైపు రావడానికి గల కారణాలు?
నేను టెన్త్ చదువుకున్నా కూడా నాకు చదువు మీద ఇంట్రెస్ట్ కలగల కలగకపోయినా మా నాన్న మా తాతయ్య వాళ్ళ సైడ్ చూస్తుంటే పొలం మీద ఇలా చేయాలని నాకు అదొక ఇంట్రెస్ట్ ఫస్ట్ నుంచి కూడా నాకు అలాగే కనిపిస్తున్నది. ఫస్ట్ క్లాస్ వచ్చినా కూడా నాకు ఏంటంటే చదువు మీద ఇంట్రెస్ట్ కలగకుండా నాకు వ్యవసాయం చేయాలని వ్యవసాయం మీద నాకు కోరిక కనిపించింది మామూలుగా. ఎందుకంటే వాళ్ళని చూస్తా వాళ్ళు ఇంప్రెస్ వాళ్ళతో వాళ్ళని చూస్తా మనం ఎదిగాం కాబట్టి వాళ్ళని చూస్తేనే వాళ్ళలాగా చేయాలని నాకు అదొక సంతోషం, వాళ్ళలాగా నేను కూడా చేయాలి అని ఒక అదొక ఆప్యాయత నాకు కనిపించింది. దాన్ని బట్టి నేను చదువుకున్న ఫస్ట్ ర్యాంక్ వచ్చినా కూడా నాకు చదువు మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపించగలిగిపోయాను.
ఓకే. వరి సాగులో నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం, మందు పిచికారి ఏ ఏ టైంలో, అంటే ఎన్ని రోజులకి ఎరువులు కానీ మందులు కానీ నీళ్లు ఎన్ని రోజులుగా పెట్టుకుంటారు అనేది మీ మాటల్లో తెలియజేయండి.
మనం నాటు వేసిన వారానికి అదే ఏడు రోజులకి నీళ్లు పెడతాము మామూలుగా. అవి పెట్టంగానే ఒక రెండు మూడు రోజుల్లో మనం కలుపు మందు చల్లుతాము. అది చల్లిన ఒక రెండు రోజులు ఆపి అదే వాటర్ షింక్ అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు రోజులు గ్యాప్ ఇచ్చి షింక్ నీళ్ళు పెట్టిన తర్వాత ఏంటంటే మళ్ళీ మనం నీళ్ళు పెట్టిన తర్వాత అది ఎరువులు పిండి వేస్తాము మామూలుగా. పిండి వేయంగానే ఏంటంటే పిండి వేసిన ఒక వారం దాకా నీళ్ళు వాటర్ పెట్టుకుంటాము. అది వాటర్ షింక్ అయిపోయిన తర్వాత ఎరువు అంతా మొక్క తీసుకోవాలి కదా. వరి వరి తీసుకున్న వరి తీసుకున్న తర్వాత ఏంటంటే మనం వరి పెట్టిన తర్వాత ఒక వారానికి నీళ్ళు వాటర్ ఉండిచ్చి మళ్ళీ నాలుగు రోజులు చూసుకొని మళ్ళీ షింక్ అయిపోయిన తర్వాత మళ్ళీ నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి ఇంకా కలుపని పురుగులని అవి చెడి బడి తీస్తా అవి చేస్తుంటాం మామూలుగా.
ఎరువు ఎరువుల యాజమాన్యం అంటే ఎన్ని రోజులకి ఎరువులు వేసుకుంటారు, మందులు ఎన్ని రోజులకు కొట్టుకుంటారో తెలియజేయండి.
ఎరువు మనం అదే నాటు వేసిన పది రోజులకి పిండి అదే మనం ఎరువులు వేస్తాము. ఎరువులు వేసిన తర్వాత అంటే కొన్ని కొన్ని వేసిన తర్వాత ఒక వారానికి గ్యాప్ ఇచ్చి ఏమన్నా పచ్చ పురుగు గిరుగు తేరిన తర్వాత ఏంటంటే మనం ఏం చేస్తామంటే ఒక వారం దాలి స్ప్రే చేస్తాం మళ్ళీ వాటి వరి మీద. స్ప్రే చేసిన తర్వాత అదే మన స్ప్రేతో స్ప్రే చేసి పది రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత మనకి ఏం పిండి తినిన తర్వాత ఏంటంటే ఏ పురుగు ఏం పడుతుందని మనకు తర్వాత తెలుస్తుంది. అది తెలిసిన తర్వాత ఏంటంటే మనం చూసుకొని దానికి తగ్గ మెడిసిన్ అదే దానికి తగ్గ ఎరువు పురుగు మందు తెచ్చి దాన్ని కొట్టిన తర్వాత మనకు ఒక రిజల్ట్స్ రెండు రోజుల దాకా తెలుస్తుంది. దాని గురించి చచ్చిందా లేదా బతికుందా అని పురుగు మనకు తెలియాలి కదా.
ఓకే, పురుగు మందుల గురించి వివరాలు ఏమైనా చెప్పగలరా?
పురుగుల మందు స్టార్టింగ్ నాటు వేసిన తర్వాత పచ్చ పురుగు అదే పచ్చ పురుగు లద్దె పురుగు పడుతుంది. దానికి మనం జింకు ఫస్ట్ స్ప్రే ఆడించాలి. రెండోసారి ఏంటంటే ఈ ఇవన్నీ తీసిన తర్వాత ఒక ఇరవై రోజులు తాలే మనకు పురుగు మోంపిప్పని మామూలుగా పడుతూ ఉంటుంది. దానికి కంట్రోల్ ఒక దానికి పదిహేను రోజుల తర్వాత మళ్ళీ మనం స్ప్రే చేయాలి మళ్ళీ కంపల్సరీగా. దానికి గొలికలు గిలికలని ఎరువు వేస్తాం మామూలుగా. అవి వేసిన తర్వాత వేరు తీసుకుంటుంది. వేరు తీసిన మనం మళ్ళీ పదిహేను రోజుల తర్వాత స్ప్రే ఆడించాలి. దానివల్ల ఏంటంటే ఇవన్నీ తీసే టయానికి ఏంటంటే అది ఎన్ని అదే పొట్టలోంచి ఎన్ని వచ్చే టయానికి మనకు తెల్లగా వెన్ను అదొక విధంగా ఆపడిపోతుంది. దాని ముందు అడ్వాన్స్గా మనం ముందే స్ప్రే చేసుకోవాలి దానికి.
Okay, thank you brother.